కుత్బుల్లాపూర్ సర్కిల్లో ఒకప్పుడు జగద్గిరిగుట్ట ఓ చిన్న బస్తీ. అయితే ఇప్పుడు తెలంగాణ వాసులుండే ఓ పెద్ద బస్తీ. హైదరాబాద్ నగరానికి దగ్గరలో ఉన్న జగద్గిరిగుట్టలో క్రమక్రమంగా జనాభా పెరిగిపోయింది. తెలంగాణ ప్రాంతంలోని అనేక జిల్లావాసులు జగద్గిరిగుట్టలో నివసిస్తున్నారు. వందల సంఖ్యలో ప్రతిరోజు తెలంగాణ జిల్లాల నుంచి రాకపోకలు జరగడంతో బస్సుల సంఖ్య కూడా పెరిగింది. ప్రతిరోజు నడిచే సిటీ లోకల్ బస్సులే సుమారు నూట యాభై వరకు నడుస్తున్నాయంటే జగద్గిరిగుట్ట ప్రాధాన్యతను తెలుసుకోవచ్చు. విద్యార్థులు, కార్మికులు, దినసరి కూలీలు, వ్యాపారులు కలిసి ఉండే మినీ తెలంగాణయే జగద్గిరిగుట్ట. ఇంతటి ప్రాధాన్యత ఉన్న జగద్గిరిగుట్టను అధికారులు చిన్నచూపు చూస్తున్నారు. తెలంగాణ ప్రజలు ఎక్కువగా ఉంటున్నారు కాబట్టి జగద్గిరిగుట్టను అధికారులు వివక్షత చూపుతున్నారని స్థానికులు అంటున్నారు. ప్రధానంగా రాకపోకలకు ఉన్న బస్టాండ్ సరిపోకపోగా వాన ఎండలకు ప్రయాణికులు ఇబ్బందులకు గురి కావాల్సిందే. సిటీ బస్సులు కాకుండా వివిధ జిల్లాల నుండి, మండలాల నుండి సుమారు వంద జిల్లా బస్సులు కూడా రాకపోకలు జరుపుతూ నైట్ హాల్ట్లు చేస్తాయి కూడా. ఇన్ని బస్సులు నిలిపేందుకు సరైన స్థలం లేక సమస్యలు తలెత్తుతున్నాయి. జగద్గిరిగుట్ట ప్రజలు గత పదిహేనేళ్లుగా ఓ బస్టాండ్తో పాటు ఓ బస్ డిపోను ఏర్పాటు చేయాలని అధికారులకు వినతులిచ్చారు. వారి చుట్టూ తిరిగారు. అయినా రాష్ట్రంలో ఎన్నో కొత్త బస్ డిపోలు ఏర్పాటు చేస్తున్న అధికారులు జగద్గిరిగుట్టలో మాత్రం బస్ డిపోను ఏర్పాటు చేయడం లేదు. దీంతో బస్సులన్నీ ఎక్కడ పడితే అక్కడనే నిలిపి ఉంచుతున్నారు. కేవలం తెలంగాణ ప్రాంతమన్న భేదాభిప్రాయంతో జగద్గిరిగుట్టలో అభివృద్ధిని ఆపుతున్నారని, తెలంగాణ జిల్లాల వారి సౌకర్యం కోసం ఏర్పాటు చేయాల్సిన బస్టాండు, బస్ డిపో పట్ల అధికారులు సవతి తల్లి ప్రేమ చూపుతున్నారని తెలుస్తుంది.
మరి తెలంగాణ ప్రాంత ప్రజలు, పది జిల్లాలో ఉన్నటువంటి ప్రజలు ఈ ప్రాంతంలో జగద్గిరిగుట్ట ప్రాంతంలో నివసిస్తున్నారు. ముఖ్యంగా పది జిల్లాల నుండి వందకు పైచిలకు మరి జిల్లా బస్సులు ఈ ప్రాంతానికి రోజు వస్తూ ప్రయాణికుల సౌకర్యార్థం మరి ఇక్కడ నుంచి వారి ఊళ్ళో కూడా చేరవేయడం జరుగుతుంది. ముఖ్యంగా రాత్రులు ఇక్కడ తొంభై నుంచి వంద వరకు బస్సులు ఇక్కడ నైట్ హాల్ట్ ఇక్కడ ఉంటాయి కాబట్టి మరి అందులో ఉన్నటువంటి డ్రైవర్లకు కానీ కండక్టర్లకు కానీ రాత్రి ఇక్కడ బస్సు చేస్తే వారికి బాత్రూమ్లు మరి వారు పడుకోవడానికి కూడా ఎలాంటి సౌకర్యాలు ఇక్కడ లేవు. అవి నిలబెట్టడానికి కూడా బస్సులు మొత్తం గల్లీ గల్లీలలో ఆ చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి మరి రోడ్ల మీద కూడా బస్సులు నిలుపుదల చేయడం జరుగుతుంది.
రోడ్లు కూడా.
ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి మినీ బస్ స్టాండ్గా, మినీ జూబ్లీ బస్ స్టాండ్గా పేరుగాంచిన జగద్గిరిగుట్ట బస్ స్టాండ్కి వందకు పైచిలకు బస్సులు నైట్ అవుట్ చేస్తున్నా కానీ మరి అధికారులు పట్టించుకోకుండా వివిధ పార్టీల నుంచి వినతి పత్రాలు సమర్పించినా కానీ రీజనల్ మేనేజర్ గారు కూడా నేను గతంలో సమస్యల మీద మాట్లాడినప్పుడు తను మాకు చెప్పడం జరిగింది, మేము స్థల ఎంక్వైరీ చేస్తున్నాం, బాత్రూమ్ అన్నా ఒక ఆఫీస్ అన్న కంట్రోల్ కూడా పాపం ఆయన పరిస్థితి చూస్తే కంట్రోల్ రోజుకు ఒక దుకాణం ముందు కూర్చోవలసిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఇంత నిర్లక్ష్య వైఖరి ఈ తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి బస్ స్టాండ్లకు ఏర్పడ్డది. అదే సీమాంధ్ర బస్ స్టేషన్ చూసినట్లయితే వారికి వోల్వో బస్సులు, ఏసీ బస్సులు, మరి వాళ్ళ బస్ స్టాండ్ కూడా అత్యాధునిక సౌకర్యాలతో వారికి ఏసీ రూమ్లతో బస్ స్టాండ్ నిర్మిస్తున్నారు. మేము అడిగేది ఒకటే, ఇక్కడ ఇక్కడ ఈ ప్రాంతంలో తెలంగాణ అనే వివక్ష చూపకుండా తక్షణమే ఇక్కడి ప్రజల సౌకర్యార్థం మరియు ఆర్టీసీ సిబ్బందికి అసౌకర్యం కలగకుండా బస్ స్టాండ్ నిర్మించాలి.
జగద్గిరిగుట్ట బస్ స్టాండ్లో చాలా కాలం నుండి ఇక్కడ డిస్ట్రిక్ట్ సర్వీసులు ప్లస్ ఇక్కడ సిటీకి వెళ్ళే బస్సులు ఇక్కడ రావడం జరుగుతుంటుంది. ఇక్కడ ఉన్న పరిస్థితులను చూస్తే మనకు మన మీద జాలి కలుగుతుంది. ఏ విధంగా అంటే ఇంతమంది నాయకులు ఉండి కూడా ఈ ప్రజలలో ప్రత్యేకించి కూలి పని చేసుకునే వాళ్ళు, దాంతోపాటు చదువుకునే పిల్లలు, యువత బడికి వెళ్ళే పిల్లల దగ్గర నుండి పొద్దున్న లేస్తే రకరకాల పనులకు ఉపాధి కోసం వెళ్తుంటారు ఉద్యోగస్తులు. ఇంతమంది ఇక్కడ బస్సు కోసం నిరీక్షిస్తుంటే ఎన్నో బాధలు పడుతున్న విషయాన్ని దీనికి సంబంధించిన ప్రతినిధులు కానివ్వండి, ప్రజాప్రతినిధులు కానివ్వండి, లేకుంటే రాజకీయ నాయకులు కానివ్వండి, దీన్ని పరిశీలించి ఈ ప్రజలు పడుతున్న బాధను ఒక్కసారి గమనిస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
అధికారులు ప్రయాణికులు ఎలాంటి?
ఇంకోటి ఏంటంటే దీంట్లో ప్రత్యేకించి విచారకరమైన విషయం ఏంటంటే బస్సుల కోసము ఈ నిలబడ్డ ఈ కంట్రోల్ చేయడానికి ఉన్న కంట్రోలర్లు కూడా కనీసం నిలవడానికి నిలబడకుండా వాళ్ళు ఈ షాపులు ఆ షాపులు పట్టుకొని నిలబడుతుంటే వాళ్ళని చూసి ప్రయాణికులకే సిగ్గుగా ఉన్నది. ఈ విషయాన్ని కొంచెము రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ వాళ్ళు వాళ్ళైనా కనీసము ఈ షెల్టర్ లేకుండా కనీసం వాళ్ళకైనా షెల్టర్.
దాదాపు ఒక ముప్పై బస్సులు జిల్లా బస్సులు ఆల్ డిపోస్ నుంచి నైట్ హాల్ట్ చేస్తాయి ఇక్కడ.
తర్వాత డేలో పొద్దున నాలుగు గంటల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ఒక అరవై డే అవుట్, అంటే ఆల్ డిపోస్ మహబూబాద్, తొర్రూరు, జనగాం, వరంగల్, హన్మకొండ, సూర్యాపేట్, హుస్నాబాద్, యాదగిరిగుట్ట వివిధ జిల్లాల నుండి దాదాపు అరవై ఐదు బస్సులు డే అవుట్గా తిరుగుతున్నాయి. ఇక్కడ ప్రయాణికులకు కూడా నిల్వ కూర్చోవడానికి చోటు లేదు, కంట్రోలర్ కూడా లేదు, చాలా ఇబ్బంది ఉన్నది.
ఎండకెంతో వాన.
వివిధ జిల్లాల ఎండకు వానకు నిలబడి.
షాపుల ముందు కూర్చొనియరు లోపల.
వెంటనే ప్రభుత్వం ప్రయాణికులకు సౌకర్యం చేయాలని చెప్పి మేము తెలంగాణ మాదిగ తరఫున స్థానిక నాయకులుగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఇక్కడ ఉన్నటువంటి మరుగుదొడ్లు కట్టిన తప్ప ఆ మరుగుదొడ్లు బర్రదొడ్ల కంటే గొర్రెదొడ్ల కంటే హీనంగా మారినాయి. అది ప్రయాణికులకు ఉపయోగపడతలేవు, అక్కడ కండక్టర్ డ్రైవర్లు కూడా ఉపయోగపడతలేవు. కాబట్టి ప్రభుత్వం వెంటనే దీని మీద దృష్టి పెట్టి ప్రయాణికులకు సౌకర్యం ఉండేట్టుగా అన్ని విధాల ఏర్పాటు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. తెలంగాణ మాదిగ తరఫున రాష్ట్ర కార్యదర్శిగా నేను డిమాండ్ చేస్తూ, మరి స్థానిక నాయకునిగా ఇక్కడ ప్రజల సమస్యలు మాకు తెలుసు కాబట్టి, ఇక్కడ ఉన్న పబ్లిక్ సమస్యలు మాకు తెలుసు కాబట్టి, మరి పబ్లిక్లు ప్రజలు మరి పది జిల్లాలో ఉన్నటువంటి నైట్ నైటాలు ఒక ముప్పై నలభై బస్సులు యాభై బస్సుల వరకు ఇక్కడ నివసిస్తాయి. మరి ఇక్కడ సరి అయిన సౌకర్యం లేదు కాదు కాబట్టి తక్షణమే ప్రభుత్వం చర్య తీసుకొని.
ఈ జగద్గిరిగుట్ట బస్ స్టాండ్ కూడా మా మిత్రులే కొంతమంది ఇళ్ల స్థలాలుంటే నేనే ఆ వారికి వేరే ప్రత్యామ్నాయం చేసి ఇక్కడ బస్ స్టాండ్ ఈ బస్ స్టాండ్ ఏర్పాటు చేస్తే ఇప్పుడు హైదరాబాద్ నగరము లక్షల జనాభా కలిగినటువంటి ఏరియా, ఈ కూకట్పల్లి ఏరియా కానీ బాలనగర్ ఏరియా కానీ సుమారుగా ఒక పదిహేను లక్షల వరకు జనాభా ఉంటుంది. ఆ జనాభాకు అనుకూలంగా ఇక్కడ ప్రతిరోజు ప్రతి ప్రతి పదిహేను నిమిషాలకు జగద్గిరిగుట్ట బస్ స్టాండ్ నుండి సికింద్రాబాద్ వైపు ఉండేటువంటి సిటీ బస్సులు, జిల్లాల బస్సులు పదిహేను నిమిషాలకు ఒక బస్సు ప్రజల సౌకర్యం గురించి ఏర్పాటు చేయడం జరిగింది. దానికి కేంద్ర ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకున్నప్పుడు స్వర్గీయ పివి నరసింహరావు ప్రధానమంత్రి సానుకూలంగా ఒక లెటర్ పంపించాడు ఆర్టీసీ వారికి, కలెక్టర్ గవర్నమెంట్కు. ఇది సమంజసమైనటువంటి విషయమే, ఆర్టీసీ డిపో కావాలని, జనాభాకు అనుకూలంగా బస్టాండ్ ఏర్పాటు చేయాలని అప్పటి నుండి మేము గత ఇరవై సంవత్సరాల నుండి పోరాటం చేస్తున్నాము. Bus stand, bus depot Jagadgirigutta H M T ఖాళీ స్థలము మూడు వందల ఎకరాలు గవర్నమెంట్ తీసుకోవడానికి కూడా ఇవ్వడానికి కూడా అంగీకరించింది. ఈ ప్రజాప్రతినిధులు స్పందించి వెంటనే దాంట్లో ఒక ఐదు ఎకరాలు తీసుకొని బస్టాండ్, బస్ డిపో చేయాలని నిరంతరం పోరాటం సిపిఐ నాయకత్వం ప్రజల సహకారంతో చేస్తామని.
ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు జగద్గిరిగుట్ట ప్రజల న్యాయమైన ఈ కోరికను తీర్చాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
D J news, Jagadgirigutta.